అవుతున్నారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు. అద్దంకి దయాకర్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. మ్యూట్లో ఉన్నట్టుంది దయాకర్ గారు మీది.
నేను హలో.
దయాకర్ గారు గుడ్ ఆఫ్టర్నూన్.
మ్యూట్
మొత్తానికి కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు చేశారు, కమిషన్ ముందు కేసీఆర్ను నిలబెట్టారు. మీరు అనుకున్న సాధించినట్టేనా, ఇంకేమైనా మిగిలి ఉందా?
వినబడుతుందా ఇప్పుడన్నా?
ఇప్పుడు ఓకే. నేను మాట్లాడేది మీకు వినబడుతుందా?
Yes yes yes.
Right. Commission ఏర్పాటు చేశారు, పీసీ ఘోష్ ముందు కేసీఆర్ని నిలబెట్టారు. ఆయన దోషిగా తెలుస్తారా, క్లారిటీ ఇస్తారా? కాళేశ్వరం చాలా గొప్ప ప్రాజెక్ట్ అని తేల్చబోతున్నారా? ఏం చేయబోతున్నారు కమిషన్ ద్వారా?
కమిషన్ తెలుస్తుంది.
ఏం వస్తుంది అనుకుంటున్నారు? ఏం తేల్చబోతుంది కమిషన్ అనుకుంటున్నారు?
కమిషన్ దొంగతనం చేస్తే దొంగతనం వస్తుంది, మంచి చేస్తే మంచి అని ఇస్తుంది. కాబట్టి దొంగల్లా మాట్లాడుతున్న కేటీఆర్ని చూస్తేనే నవ్వు వస్తున్నది. మరి ఆయనేం పీకగలడట కేటీఆర్? దొంగతనం చేసుడు మీ వంతుడే, దబాయించుడు మీ వంతుడేనా? కనీసం సిగ్గుండాలిగా మాట్లాడేటప్పుడు, మీడియాతో మాట్లాడేటప్పుడు మనిషి అనే మాట కూడా గుర్తుండాలి కదా. పశువు కంటే హీనంగా మాట్లాడితే అంతకంటే ఎక్కువ మాట్లాడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి సిగ్గు లజ్జ లేకుండా మాట్లాడే కేటీఆర్కి చెప్పండి, ఇలాంటి పరిస్థితి తెచ్చుకోవడం ఇంత దివాలాకోరు రాజకీయ.
ఎక్కడ దయాకర్ గారు, మీరు ఎక్కడ ఎక్కువ హర్ట్ అయ్యారు కేటీఆర్ మాటల్లో? ఎక్కడ మీకు హర్ట్ అయినట్టుగా అనిపించింది? ఏమన్నారు కేటీఆర్?
కాంగ్రెస్ వాళ్ళు వెధవలంటే ఈ వెధవ ఎవడు? అట్లా అంత బలుపుతో, అంత అహంతో, అంత కండకారంతో ఎందుకు ఆ పుట్టుక? ఇంకా అనగకపోతే అనుస్తారు, వెంట్రుక కూడా బీకదంటే అన్ని పీకి పడేస్తారు. పనికిరాని చెత్త నాయకులు ఇట్లాంటి వాళ్ళు బీఆర్ఎస్ నాయకులు.
అంటే దయాకర్ గారు ఇక్కడ ఒకటి మిమ్మల్ని అడుగుతున్నాను.
ఇదేనా కేసీఆర్ నేర్పిన సంస్కృతి?
అంటే సరే, వ్యక్తిగతంగా మీ మధ్య విమర్శలు ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి ఈ మధ్య రేవంత్ రెడ్డి గారు కూడా ఒక కామెంట్ చేశారు, నన్ను జైలుకు పంపించారు, ఆయన్ను జైలుకు పంపుతా అన్నాను, గద్దె దింపుతా అన్నాను, ఆయన చేతిలో కూర్చున్నాను, నా లక్ష్యం నెరవేరింది అన్నారు. అలాంటి వ్యాఖ్యలకు రియాక్షన్గా చూడాలి కదా ఇది.
మీరు ఎందుకు ఆ పక్కన ఉండే మహమూద్ అలీని ఎందుకు పంపుతలేరు? ఆ పక్కన ఉండే కొప్పులీశ్వర్ని ఎందుకు పంపుతలేరు? ఆ పక్కన ఉండే ఎంతో మంది మంత్రులు ఉన్నారు కదా, మిమ్మల్ని ఎందుకు పంపుతున్నారు? ఎందుకు దోచుకున్నది ఎవరని అంటున్నట్టు ఇప్పుడు? చేసేదంతా మీరు, అన్యాయం చేసేదంతా మీరు, తెలంగాణ ప్రజల్ని దోచుకునేది మీరు, దొంగల దొడ్డిగా మార్చేది మీరు, మళ్ళీ పైగా దబాయింపు. ఇలాంటి పనికిరాని వాళ్ళ చేయబట్టే కదా మొత్తం ఎన్నికల తిప్పి కొట్టి పడేసింది. పోయి ఆయన ఫామ్ హౌస్కు చెల్లెని జైల్లో పెట్టేసింది, ఈయన తీసుకుపోయి ఈ ఫార్ములా పడేసింది, అలా బావ పోయి కాళేశ్వరంలో ఇరికింది. ఎవరన్నా ఒక్కళ్ళు మీరు శుద్ధపూస లెక్క ఉన్నారా? ఈయన ఇంత శుద్ధపూస లెక్క మాట్లాడుతుంటే కోదండరామ్ని ఎందుకు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు చెప్పండి? మందకృష్ణని ఎందుకు జైల్లో అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు చెప్పండి? నన్ను కూడా తీసుకుపోయి జైల్లో పెట్టారు కదా మురళి ముదిరాజ్ చచ్చిపోయినప్పుడు. మీలాంటి ఒక సిగ్గుమాలిన రాజకీయ నాయకుల వల్లనే తెలంగాణ సమాజం ఇట్లా దిగజారే పరిస్థితి వచ్చింది. ప్రత్యేకించి ఆయన అంటుండు 1,00,000 కోట్ల దాంట్లో 34,000 కోట్ల ప్రాజెక్టులు 1,00,000 కోట్ల అవినీతి జరిగింది. అది ప్రాజెక్టు నువ్వు 1,50,000 కోట్ల ప్రాజెక్టు, అది కూడా తెలియని ఒక దద్దమ్మ గిట్లాంటి ఆయన లీడర్ బీఆర్ఎస్కు మళ్ళీ రేపు లీడర్ కావాలనుకుంటున్నాడు.
కాగ్ రిపోర్ట్ తీయండి ఒకసారి. థర్డ్ పైప్కి ఎందుకు, థర్డ్ టీఎంసీకి ఎంత పెంచాలని చూసిండ్రో.
అవును.
ఇలా అసలు ఫస్ట్ 3 పిల్లర్లు ఎందుకు కుంగినారంటే ఈ ముచ్చటనే ఎందుకట. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ లేకుంటే మీకు పుట్టగతులు ఉండేవి కాదు, గుర్తుపెట్టుకోరి, చరిత్రకు వండి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చి మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసిన పోతే ఆ జగన్తో కలిసిపోవాల్సి వచ్చు, ఆ చంద్రబాబుతో కలిసిపోవాల్సి వచ్చు. ఇలా వచ్చి తెలంగాణ ప్రజలకు మిమ్మల్ని ప్రేమించి ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తే తెలంగాణ ప్రజల సొమ్మును దుర్వినియోగం చేయమని చెప్పినారు. తెలంగాణ కట్టే ప్రాజెక్టులను కుంగదీయమని చెప్పిండ్రా. సుందిళ్లను బొంగ పడుతుంది, కన్నెపల్లి పంప్ హౌస్ ఏమో పలిగిపోతుంది. ఇది మీరు కట్టిన ప్రాజెక్టు, మళ్ళీ ఇది పెద్ద ప్రాజెక్ట్ అని చెప్తారు. అసలు ఎవడు డిజైనర్ అంటే ఒక్కడు చెప్పట్లేడు. ఇలాగ మాధవిలత గురించి దేశం మొత్తం చెప్పుకుంటుంది, ప్రపంచం మొత్తం ఆలోచిస్తుంది, ఆ చినాబ్ రైల్వే బ్రిడ్జి కట్టింది ఆమె అని. మరి ఈ కాళేశ్వరం కట్టింది ఎవడు ఒకటి తెలవాలి కదా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి. ఇంత పెద్ద ప్రాజెక్టు కదా, ఇన్ని ట్రాన్స్ఫార్మర్లు మన హరీష్ రావు చెప్పినట్టు అది ఇది అంత అన్నాడు కదా. మరి అంత పెద్ద ప్రాజెక్టుకు డిజైనర్ ఎవడో చెప్పుకోవద్దా? వ్యాప్కోస్ అని ఒకడు అంటాడు, ఇంకోడు ఇంకోడు అంటాడు, ఇంకోడు ఇంకోడు అంటాడు. ఇవన్నీ తెలుసుకోకుండా కమిషన్ ఆ రికమెండేషన్స్ రాకముందే మీకు ఎందుకు వస్తుంది ఫ్రస్ట్రేషను? దాని వెనుక ఉన్న కారణాలు ఏంది అంటే మీరు దొంగతనం చేసిండ్రని మిమ్మల్ని అంటే మీకు కోపాలు వస్తున్నాయి. మరి చేసిన దొంగతనానికి మరి బాధ్యత ఎవడు ఉండాలి? ఇలా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి గారి గురించి. 50 లక్షలు ఇస్తుంటే పట్టుబడ్డాడని చెప్పి. అరే ఇస్తుంటే అక్కడ మీరు దోచుకుంటే 60,000 కోట్ల ప్రాజెక్టును 1,50,000 కోట్లు చేసి దాంట్లో 30 నుంచి 40,000 కోట్ల రూపాయలు దోచుకున్న దొంగలు. మరి మీకంతా ఎట్లా ఉన్నది? కాబట్టి అలా తెలంగాణ ప్రజలు గమనించాలి, గమనిస్తున్నారు. ఏదో ఆయన అరెస్ట్ అయ్యి ఆయన ఏంది లోపలికి పోయి కమిషన్ ముందు కూర్చోగానే మొత్తం ఏదో కింద పడిపోయినట్టు ఆయన తలకేరేటాలు. అది దొంగతనం చేసేటప్పుడు ఉండాలి, దొంగల్ని ఇక్కడికి ఎంటర్టైన్ చేసేటప్పుడు ఉండాలి. తెలంగాణ అనేది ఎంత పవిత్రమైన రాష్ట్రమో, 1200 అమరుల త్యాగం ఇది. మిమ్మల్ని దోచుకోవడానికి తెలంగాణ ఇవ్వలే కాంగ్రెస్ పార్టీ. ఇలా అధికారం వచ్చిందని చెప్పి ఇష్టానుసారంగా వ్యవహరిస్తే మీరు మేము చేస్తే అట్నే ఊరుకుంటారా? ఇలా అంటున్నాడు ఆయన, ఏయో చెప్తా ఉన్నాడు. అవన్నీ మీ కాలంలో కట్టినాయే కదా, మీ కాలంలో కట్టిన అంతగో ఇట్లా అక్కడ కూడా బ్రిడ్జి మిడ్ మానేరు దగ్గర మొత్తం కొలాప్స్ అయినాయి మీ హయాంలో కట్టినాయి. తెలివి ఉండదు, సోయి ఉండదు, పరిపాలించే చేత కాదు, మళ్ళీ పైగా ఇంకా దబాయింపులు.
రైట్.
ఇదేమన్నా తెలంగాణ ఉద్యమము?
దయాకర్ గారు, ప్రధానంగా ఒక అంశం ఇక్కడ అవినీతికి కారణమైన అంశంగా ఒకటి మీరు చెప్తూ వచ్చారు, కమిషన్ కూడా అదే ప్రశ్న ఈటెల రాజేందర్ను హరీష్ రావును కూడా అడుగుతూ వచ్చింది. అది ఏంటంటే తుమ్మిడిహట్టి దగ్గర కట్టాల్సిన ప్రాజెక్ట్ని మేడిగడ్డకు మార్చారు, మార్చడంలోనే అవినీతి ఉంది అనేది ప్రధానంగా కాంగ్రెస్ నేతలు చేసిన ఆరోపణ. కమిషన్ కూడా అదే అడుగుతుంది ప్రధానంగా. దానికి వాళ్ళు ఇస్తున్న ఆన్సర్ మీకు సహేతుకంగా అనిపించట్లేదా?
ఎందుకు అనిపిస్తుంది? 148కు ఫడ్నవీస్ దగ్గర ఆయన అగ్రిమెంట్ 148 మీటర్స్కు
సిడబ్ల్యూసి 152 అడుగులు అనుకున్నాని 148కు తేవాలని డిమాండ్ చేసింది మహారాష్ట్ర.
చేసుకొని వచ్చిండు ఆయన.
148కు తెస్తే అక్కడ నీరు ఉండదు అని సిడబ్ల్యూసి చెప్పింది కాబట్టి మేడిగడ్డకు వచ్చింది.
నేనేమంటున్నా 148కి ఎందుకు చేసుకున్నావు మరి?
వాడు ఒప్పుకోవట్లేదు కదా, మీరు ఏడేళ్ళు ఒప్పించలేదు 152కు, 152కు మీరు ఒప్పియలేదు అని కదా
ఒప్పుకోనప్పుడు అగ్రిమెంట్ చేసుకున్నా నేను మహారాష్ట్రతో, ఒప్పుకోనప్పుడు మహారాష్ట్రతో నేను అగ్రిమెంట్ చేసుకున్నా అని చెప్పి ఈడ గుర్రాల మీద ఊరేగుడు ఎందుకట? కట్టను నీవు ఆడ పూచిక పుల్ల వేసినావు, ఆడ 10,000 కోట్లు పెట్టినాము. ఎలా 148కి నీళ్ళు రాదని ఎవడన్నది? కేసీఆర్ చెప్తే ఇట్లాంటి మాటలు వినాలనా?
వ్యాప్కో సిడబ్ల్యూసి చెప్పింది అని చెప్పారు, డాక్యుమెంట్ చూపిస్తున్నారు, సిడబ్ల్యూసి డాక్యుమెంట్ ఉంది, వ్యాప్కో సంస్థ మేడిగడ్డ పై కట్టమని చెప్పిన రిపోర్ట్ ఉంది వాళ్ళ దగ్గర, అదే కదా ఆధారం చూపిస్తుంది.
ప్రాణహిత కాంచి వచ్చింది, ఎస్కలేషన్ వచ్చింది కదా. వ్యాప్ కోసే తుమ్మిడిహెట్టి దగ్గర కట్టమని ఇచ్చింది, అది కూడా ఉంది కదా. వ్యాప్ కోసే 148 152కి కట్టుకోమని అన్నది.
152కు కట్టమని ఇచ్చింది.
అది 140 అయినా కూడా ఆడ 8 to 10 TMC నిరంతరం నిలకడగా ఉంటాయి.
అవును
ఆ నుంచి మనం మైలవరం నుంచి ఎత్తిపోసుకున్నది ఎల్లంపల్లిలో.
అవును
ఎల్లంపల్లి నుంచి మీకు మెయిన్ స్ట్రీము గోదావరే కదా. మీరు ప్రాణహిత నుంచి కిందికి తీసుకొచ్చి మేడిగడ్డ కాంచి 3 లిఫ్ట్లు పెట్టడం వల్ల పెరిగిన ఎస్కలేషన్ అది అవసరమే లేదు కదా. ఇప్పుడు ఎన్ని 167 TMC ఎత్తిపోసింది అన్నాడు ఈ 4 సంవత్సరాల్లో. చుక్క నీళ్ళు ఎత్తిపోయకపోయినా 62 lakhs metric tons దిగుబడి వచ్చింది. ఇప్పుడు ఆయన అంటుండు కదా కేటీఆర్, మీ మొత్తం హయాంలో కూడా మొత్తం దిగుబడి కూడా అంత రాలే. చుక్క నీళ్లు కాళేశ్వరం నుంచి రాకపోయినా సరే మీరు అనుకుంటున్న వరప్రదాయిని తెలంగాణ యొక్క ఒక మాకు అది వైట్ ఎలిఫెంట్ లెక్క అయింది. ఆ జేబట్టి 1 లక్ష కోట్ల రూపాయలకు సంబంధించి ఖర్చు అయింది. కానీ ఒక్క చుక్క రాకుండా కూడా తెలంగాణ రైతుల యొక్క కష్టం వల్ల పండింది పంట. కాబట్టి తప్పు చేసి దొంగతనం చేసి దాన్ని దబాయించుతోని లేకపోతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతామనంటే అది చట్టం ఊరుకోదు, న్యాయం ఊరుకోదు, మాట్లాడడానికి ఉపయోగపడుతుంది.
రైట్ రైట్ దయాకర్ గారు, రైట్. వినయ్ భాస్కర్ గారు మనకు మాజీ ఎమ్మెల్యే, తెలంగాణ ఉద్యమంలో కూడా కీలకంగా ఉన్న నాయకుడే. వాళ్ళ ట్యాగ్ లైన్ నీళ్లు నిధులు నియామకాలు. నీళ్ల విషయంలో ఇంత కాంట్రవర్సీ, కాళేశ్వరం విషయంలో ఇంత గందరగోళం, కమిషన్ ముందుకు ఏకంగా కేసీఆర్ పోయారు, కాళేశ్వరం నిర్మాత అని చెప్పుకున్నారు మీరు. వినయ్ భాస్కర్ గారు ఎలా చూస్తున్నారు ఈ వ్యవహారం అంతా? ఒక దోషిగా, ఒక ముద్దాయిగా, దోషి అనలేము ఇప్పుడే, ఒక ముద్దాయిగా కమిషన్ ముందు కేసీఆర్ నిలబడ్డం, అది తాను స్వయంగా నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఎలా చూస్తున్నారు దీన్ని మీరు? వినయ్ భాస్కర్ గారు, పిసిఆర్ చూడండి, వినయ్ భాస్కర్ గారిది ఫోన్ లైన్ కరెక్ట్ లేనట్టుంది, ఒకసారి చెక్ చేయండి. దయాకర్ గారు, అంటే వాళ్ళు కాళేశ్వరంనే గతంలో కూడా, అంటే 2018 ఎన్నికల్లో కూడా కాళేశ్వరంనే చూపించారు ఎన్నికల సమయంలో, అందులో అవినీతినే మీరు చూపించారు, ఇప్పుడు అదే అంశం ఉంది. అంటే దీనిపై అవినీతి తేలే అవకాశం ఉందా? ఈ కమిషన్ ద్వారా బయటపడుతుందా, బట్టబయలవుతుందా అంతా?
ఇప్పుడు అవినీతి తేలకపోతే లాభం ఎవరికి?
వాళ్ళకే, బీఆర్ఎస్కే లాభం ఉంటుంది.
మరి ఎందుకు మీకు ఇంత ఫ్రస్ట్రేషన్?
కమిషన్ అనేది ప్రిమాఫేసి లేకుంటే ఎస్టాబ్లిష్ కాదు. ఇమ్మీడియట్ గా కేసీఆర్ గారు స్క్వాష్ పిటిషన్ వేస్తుండే, దాంట్లో కనుక ప్రిమాఫేసి లేకుంటే హైకోర్టు ఒకవేళ అనుకూలంగా లేకపోతే సుప్రీంకోర్టుకు అప్పీల్కి పోవచ్చు, ధర్మాసనానికి పోవచ్చు, విస్తృత ధర్మాసనానికి పోవచ్చు. ఇన్ని చాయిసెస్ ఉన్నాయి. కమిషన్ ఎస్టాబ్లిష్ అయ్యింది అంటే there may be a fraud or whatever ఒక డిస్క్రిపెన్సీస్ is there. అలాంటప్పుడు మీరు దాన్ని ఎదుర్కోలేక కాంగ్రెస్ పార్టీ కక్ష సాధింపు, కాంగ్రెస్ పార్టీ ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. మూడు పిల్లర్ల కుంగుబాటు వల్ల ఒకవేళ ఏమి జరగకపోతే 2022లోనే మీరు కాళేశ్వరంలో నీళ్లు నింపడం ఎందుకు ఆపిండ్రు? 23 మొదట్లోనూ ఎవరు ఆపిండ్రు కాళేశ్వరంలో నీళ్లు నింపడం అనేది, నీళ్లు ఆగడం అనేది ఎవరు ఆపిండ్రు? కాంగ్రెస్ చేయలేదు కదా, వాళ్ళే కదా దాంట్లో ఏమంటారు క్రాక్స్ వచ్చినాయని ఆపింది. మరి మీరు ఆపి నీళ్లు నింపడం మీరు ఆపి రిపేర్లు మీరు ఆ 3 నెలల మీరే చేయొచ్చు కదా, మీరు ఎందుకు చేయలేకపోయిండ్రు? అంటే ఒక 3 పిల్లర్లు పోతే ఇమ్మీడియట్గా ఏదో మన టాకాలు వేసి పెట్టినట్ట పెట్టడం. ఎన్డిఎస్సి ఏం రిపోర్ట్ ఇచ్చింది ఒకసారి చూడండి. అవి కనుక అట్లనే మనం క్షేత్రస్థాయి నుంచి కనుక మళ్ళీ బలోపేతం చేయకుండా రిపేర్ చేస్తే వచ్చే ప్రమాదానికి బీఆర్ఎస్ బాధ్యత వహిస్తుందా? కాబట్టి ఇలాంటి పరిస్థితులన్నీ ఉన్నాయి కాబట్టి అసలు వాళ్ళని ఓడగొట్టింది కూడా వాళ్ళకి కనబడతలేదండి. నాకు అర్థం కాదు. కాళేశ్వరం వాళ్ళ ఓటమిలో 50% ప్రజలు నమ్మిండ్రు, అది వాస్తవం. ప్రజలు నమ్మడమే కాదు, కుంగిపోయింది వాస్తవం, అది వాళ్ళే చెప్తున్నారు కదా.
రైట్
ఎప్పటి నుంచి కాళేశ్వరంలో బ్రిడ్జిలకు, బ్యారేజీలకు నీళ్లు బ్యారేజీలో ఆపడం బంద్ చేసారు? ఒకసారి మీరు డేట్ తీయండి.
రైట్, అడుగుదాం వినయ్ భాస్కర్ గారు, దయాకర్
అదే కదా ఇప్పుడు వాళ్ళు అడిగేది.
ఇప్పుడు నేను మాట్లాడేది
గారు అప్పుడు
ఇప్పుడు ఒకటి కేసీఆర్ని దేవుళ్ళ లెక్క మొక్కుకోమ్మను మన అన్నను వినయాన్నను, కానీ దొంగతనం చేయమని ఎవరు చెప్పిండ్రు? మీరు చెప్పిండ్రు ఏమన్నా ఆయనకు?
నేను కాదన్నా, తెలంగాణ ప్రజలు నాతో పాటు అన్నా, నాతో పాటు తెలంగాణ సాధించినందుకు ఆయన దేవునితోని సమానం
నేను కాదే, మూడు పిల్లర్లు కుంగింది ఎవరు? దేవుడైనా దొంగతనం చేస్తే దొంగనే,
అన్నా.
ఇది గుర్తుపెట్టుకోండి.
దేశంలో
వినే, నేను ఒక మాట చెప్తా వినయన్న విను.
అన్నా
3 పిల్లర్లు కుంగి
అనే ఇనండి అన్నా, మీ కాంగ్రెస్ హయాంలో అనేక ప్రాజెక్టులు అవినీతితోని అయి కుంగినాయి, కొట్టుకపోయినాయి అన్నా.
ప్రతిదానికి శిక్ష ఉంటది,
మీ కాంగ్రెస్ హయాంలో కట్టినటువంటి ప్రాజెక్టులు
ప్రతిదానికి శిక్ష ఉంటది, ప్రతిదానికి ఎక్కడ అవినీతి జరిగినా
కుంగిపోవడం కాదు, కొట్టుకపోయినాయి అన్నా.
ఇగో
మీ కాంగ్రెస్ హయాంలో కొట్టుకపోయినాయి.
అంటే ఇప్పుడు దీన్ని వదిలేయమంటావా? ఇప్పుడు దీన్ని వదిలేయాలంటారా?
ఎందుకు వదిలేస్తారు మీరు? మీరు వదిలేయలే కదా, మీరు వదిలే కదా.
అదే ఇప్పుడు కాళేశ్వరం కింగిపోయింది కాబట్టి మీరు పట్టించుకోకండి వదిలేయండి అంటారా?
తెల్ల కాగితం మీద గింత నల్ల మర్చుకొని చూపెడుతుండ్రు.
ఇప్పుడు దానికేమో కాంగ్రెస్ వాళ్ళు చేసిన దానికేమో శిక్షలు పడాలి, మీరు చేస్తే మాత్రం వదిలేయాలన్నా ఎట్లా?
మీరు ఎందుకు మేము వదిలేమంటే వదిలేరు కదా. ఆయన ఏం జరిగింది?
కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవ్వరు తప్పు చేయకపోతే
మీరు చేసిన అవినీతి మేము చెయ్యని దానికి మీద మా మీద బురద చల్లుతుండ్రు.
అంటే ఎందుకు వినయ్ భాస్కర్ మీద రావట్లేదు?
మేము చెయ్యని మేము చెయ్యని దానికి మా మీద అవినీతి బురద చల్లుతున్నారు, బురద చల్లుతున్నారు మీరు.
ఎందుకు వినయ్ భాస్కర్ మీద రావట్లేదు? ఎందుకు మిగతా మంత్రుల మీద రావట్లేదు? ఎందుకు
దయాకర్ గారు, నేనే అడుగుతున్న ఒక క్వశ్చన్. ఇప్పుడు వినయ్ భాస్కర్ గారు అన్నా బీఆర్ఎస్ నేతలన్నా ఎవరంటున్నా ఇది కక్ష సాధింపులో భాగంగా మీరు చేస్తున్నారు అనేది ప్రధాన అలిగేషన్. ఒకటి ఫోన్ చెప్తున్నా ఒక నిమిషం, ఎందుకో చెప్తున్నా.
కక్ష సాధింపు
ఫోన్ ట్యాపింగ్ మీద ఒక విచారణ జరుగుతుంటుంది, తర్వాత విద్యుత్ స్కామ్ అంటూ విద్యుత్ కమిషన్ వేస్తారు, ఇప్పుడు కాళేశ్వరం కమిషన్ వేస్తారు.
ఖచ్చితంగా
కరెక్ట్ రజతోత్సవ సభకు ముందు కేసీఆర్కు నోటీసులు ఇస్తారు. ఈరోజు కేసీఆర్ కమిషన్ ముందుకు వస్తుంటే ఆడ ఇరిగేషన్ ఇంజనీర్ మీద కరెక్ట్ ఒక గంట ముందు ఏసీబీ దాడులు జరుగుతాయి. ఇవన్నీ కక్ష సాధింపులో భాగం అనేది బీఆర్ఎస్ చేస్తున్న వాదన. ఇది నిజంగా ట్రాన్స్పరెంట్గానే ప్రభుత్వం చేస్తుందా, అందులో అవినీతిని బయటకు తేవాలని చేస్తుందా, లేదంటే కేసీఆర్ని లేకుంటే బీఆర్ఎస్ని భ్రష్టు పట్టించాలని చేస్తుందా?
ఒక్కటి, వినయ్ భాస్కర్ గారు అంటే టీఆర్ఎస్ని సపోర్ట్ చేయాలి, రాకేష్ అన్న అంటే బీజేపీని సపోర్ట్ చేయాలి, నేనంటే కాంగ్రెస్ని సపోర్ట్ చేయాలి, నా ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయాలి. మీరు చెప్పండి, కాళేశ్వరం కుంగిందాన్ని ఏం చేద్దాం
కుంగిన దానిపై ఖచ్చితంగా విచారణ జరగాల్సిందే.
చెప్పండి మీరే.
అయితే ఆ విచారణ అనేది కుంగిన దాని మీద జరుగుతుందా, లేదంటే కేసీఆర్ని ముద్దాయిగా చూపాలని జైలుకు
మరి అదే కదా జరుగుతున్నది. జరుగుతున్న దాన్ని కూడా ఎట్లా చేస్తావు నువ్వు?
విచారణ జరుగుతుంది.
పంపాలని జరుగుతుందా?
వినండి, కాదు ఇప్పుడు అప్పుడే జైలుకు పంపినట్టు, కేసీఆర్ కు బార్లు పడ్డట్టు, కేసీఆర్ చేతికి బేడీలు పడ్డట్టు అప్పుడే ఇప్పుడు వాళ్ళు ఫీల్ అవుతున్నారంటేనే తప్పు జరిగిందని వాళ్ళు అంగీకరిస్తున్నట్టు.
విచారణలో తేలింది ఏంది? దాన్ని రిస్టోర్ చేయొచ్చు అని అన్నారు. మీరు రిస్టోర్ ఎందుకు చేయలేదు? ఆ రెండు పిల్లర్స్ ను మీరు రిస్టోర్ ఎందుకు చేయలే అన్నా?
నేను అంటున్నా ఇవాళ తప్పు ఎవరు చేసినా తప్పని ఎందుకంటున్నా, తప్పు చేసి తప్పించుకోలేరు.
ఎక్కడ ఫీల్ అయినరు? మీ
రాజరికం మాదిరిగా ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటే
సెంట్రల్ గవర్నమెంట్ కమిషన్ వేసి దాన్ని రిస్టోర్ చేయమంటే ఎందుకు రిస్టోర్ చేయలేదు?
ఏంది నువ్వు ఏదైనా కంప్లైంట్ చేసుకునే హక్కు ఉంది నీకు కమిషన్ ముందు. అసలు మీరు నా మీద ఎందుకు కంప్లైంట్, నా మీద ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నారని అడిగే హక్కు కూడా ఉంది కేసీఆర్.
ఉంటుంది.
అది వినియోగించుకోండి. అసలు వినియోగించుకోవడం పక్కన పెట్టు, మిమ్మల్ని పిలవడమే సమస్యగా అనుకుంటే పరిస్థితులు మరి ఆడ దోచుకున్న వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోవాలి? మీకు ప్రతిపక్షంగా మీ సార్కు లెక్క లేదు.
వినబడతలే, వారు మాట్లాడేది కూడా వినబడాలి.
ఆయన పోతాడు, గెలిస్తే వచ్చి పరిపాలిస్తాడు, లేకపోతే పోయి ఇంట్లో పండుకుంటాడు. మరి ఆడ ప్రజల సొమ్ము వేల కోట్ల రూపాయలు అక్కడ వృధాగా పోతున్నాయి. దానికి సంబంధించి ఎవడో దొంగ ఉన్నాడు, వాడిని పట్టుకోవాలన్నా వద్దా మేము?
అంటే దయాకర్ గారు పిలవడమే తప్పని ఎవరన్నారు? బీఆర్ఎస్ నేతలు పిలవడం తప్పనట్లేదు కదా, తప్పనలేదు కాబట్టే వచ్చారు కదా.
నేనేమంటున్నా, వచ్చిన దానికి అంత ఎందుకు అహంభావపూరితమైన ప్రకటనలు కేటీఆర్ చేస్తుండంటున్నా. కాంగ్రెస్ వాళ్ళు ఇట్లా, కాంగ్రెస్ వాళ్ళు అట్లా. నేనంటున్నా కోదండరామ్ ఏం తప్పు చేసిండని జైల్లో పెట్టిండ్రు, మీకేం తక్కువ చేసిండని జైల్లో పెట్టిండ్రు మీరు చెప్పండి. మీకు తప్పు చేసిన వాళ్ళకే మీకు ఇంత అహం ఉంటే మందకృష్ణ మాదిగా ఏంటి ప్రపంచ తెలుగు మహాసభలను అడ్డుకొని అక్కడ అలజడి సృష్టిస్తాడని తీసుకుపోయి నెల రోజులు జైల్లో పెట్టిండ్రు. 3 రోజులు కాదు, 4 రోజులు కాదు. మీరు చేసిన దాష్టికాలు ఏంది? మేము అట్లా చేస్తున్నామా? జైల్లో పెట్టినామా? ఆయన తీసుకుపోయి కమిషన్ ముందు ఎవరు దీన్ని కట్టిందని అడుగుతున్నాం. అరే నా రక్తము మెదడు పెట్టింది అన్నాడు కదా నే బాబు, ఇప్పుడు ఎవడో కట్టింది చెప్పమనంటే ఎవడు చెప్పట్లేడు ఎందుకు అంటే ఇష్టానుసారం మీ ఇష్టం. అందుకనే తప్పు చేసుడు మీ వంతే, దబాయింపు మీ వంతే. ఇది తప్పు చేసినోడు ఎవడంటే మిమ్మల్ని అడగొద్దు. ఎవరు మీరు? You are the people of India.
మిమ్మల్ని అడిగే హక్కు కోర్టులకు ఉంది. అది కోర్టే. కోర్టు ముందు సమాధానం చెప్పడం మనం తల దించుకున్నట్టు అనుకుంటే ఎట్లా? మీరు చెయ్యని నేరాలకు జైళ్ళకు పంపించిన చరిత్రలు ఉన్నాయి కదా. నువ్వు చేసిన తప్పుకు సమాధానం చెప్పలేని స్థితి నీకు ఎందుకు వచ్చింది? కలెక్టివ్ క్యాబినెట్ డిసిషన్ అంటావు, క్యాబినెట్ ముందుకు రాలేదని మా మంత్రి గారు అంటుండ్రు. ఇవాళ నేను అంటున్న ఒక మాట, నిజంగా కేసీఆర్ గారికి చిత్తశుద్ధి ఉండి ఉంటే ఎందుకు స్క్వాష్కు పోలేదు కమిషన్ మీద? ఇది తప్పుడు కమిషన్ వేసిండ్రు నా మీద అని. అంటే ప్రభుత్వం అంటే మీకు ఇతర పార్టీలు పాలించే ప్రభుత్వం అంటే అంత చిన్న చూపు. ఇలా బీజేపీ వాళ్ళ మీద పడుతున్నారు ఒక ఆయన, బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి చేస్తుండేదని. అంటే మీతో కలిసి ఉంటే మీరు చేసిన తప్పును అంగీకరిస్తే, అది వదిలేస్తే మీరేమనరు. కానీ మిమ్మల్ని ప్రశ్నిస్తే మాత్రం మీకు ఎక్కడ లేని కోపం వస్తున్నది. ఇది నడవదు కదా ప్రజాస్వామ్యంలో. ప్రభుత్వంలో మీరున్నట్టు ఫీల్ అయితే కాదు కదా.
ఏం పేపర్ ఇది?
నేను అంటున్న ప్రభుత్వం తప్పు చేస్తే మమ్మల్ని మందలించడానికి 100 వ్యవస్థలు ఉన్నాయి, మీరు వెళ్ళండి అక్కడికి. కానీ తప్పు జరిగిన దగ్గర తప్పుకు సమాధానం చెప్పకుండా అన్నా మీరు కట్టినా కూడా పోయినా అంటే ఎవడు కట్టినైపోయినా కూడా వాడు బాధ్యుడే. నాగార్జున సాగర్ అంటుండు ఒక ఆయన, శ్రీశైలం అంటే ఇప్పటి దశాబ్దాల తరబడి అది తెలుగు రాష్ట్రాలకు సేవలు అందిస్తున్న వాటి మీద కూడా బడి ఏడుస్తున్నారు మీరు. మీరు కట్టిన పిట్టగోడలకు మూడింటికి ఇలా తుమ్మిడి హెట్టి ఇదంతా పక్కన పెట్టండి సార్. డిజైన్లో 1,50,000 కోట్లైనా పోండి. ఇప్పుడు ఇది మనం నీళ్లు నిలుపుకోలేని స్థితి ఎందుకు వచ్చిందో చెప్పమంటే ఏ ఒక్కరు చెప్పలేకపోతున్నారు. మీరే ఎందుకు నిలిపినరో చెప్పమంటే మా వినయన్న కూడా చెప్పట్లేదు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఎప్పుడైనా సరే సావధానపూర్వకంగా తప్పు చెయ్యకపోతే మీరు నిజాయితీగా బయటకు వచ్చే దమ్ముంటే ఈ ఫ్రస్ట్రేషన్లు ఎందుకంటున్నా కేటీఆర్కు, లేదంటే కేసీఆర్కైనా. ఇలా కేటీఆర్ మాట్లాడుతున్నట్టు ఒక్కడే మాట్లాడాడు కదా. కేసీఆర్ ఈ రకంగా ప్రొవోక్ చేసే చేస్తాడు.
వినయ్ భాస్కర్ ఉన్నాను.
కేసీఆర్ వస్తే ఎప్పుడైనా వందల మంది వస్తారు, లక్షల మంది వస్తారు అనుకోండి. కానీ అలా చేసిన తప్పుకు సమర్థిస్తున్నట్ట అది తెలంగాణ ప్రజల యొక్క మద్దతు ఉన్నట్ట అది.
రైట్
తెలంగాణ పార్టీగా మీకు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మా నాయకుడు లోపలికి పోతుండు ఏం చెప్తాడు అని చెప్పి మీకు క్యూరియాసిటీ ఉండొచ్చు.
ఖచ్చితంగా
కానీ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఓడగొట్టిండ్రు.
లోపడి ఏ బోర్డు ప్రజల ముందుకు వస్తాడు, ప్రజల ముందు చెప్తాడు.
వినయ్ భాస్కర్ ఎన్నిసార్లు గెలిచిండు అక్కడ వరంగల్లో? వినయ్ భాస్కర్ అన్న ఎన్నిసార్లు గెలిచిండు? ఇది ఆయన ఓటమా? ఆత్మపరిశీలన చేసుకోమనండి. ఆయనకు వచ్చిన ఓటమా, ఆయన తెచ్చుకున్న ఓటమా?
రైట్, అడుగుదాం వినయ్ భాస్కర్ గారు.
ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి.
కాళేశ్వరం ప్రాజెక్టు లోపభూయిష్టం కాబట్టి దాని ఎఫెక్ట్ మీ మీద పడ్డది, మీరు ఓడిపోయారు, వినయ్ భాస్కర్ ఓడిపోయారు అనేది దయాకర్ తెచ్చిన వాదన.
అన్నా కాదు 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 అన్న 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 ఇది గెలుపోవటంలు కాదు అన్న, వ్యక్తుల గెలుపోవటంలు కాదు, పార్టీ గెలుపోవటంలు కాదు.
దయాకర్ గారు
ఆ చర్చ తర్వాత మాట్లాడదాం. కానీ ఇప్పుడు దయాకర్ అన్న ఏమన్నాడు? రాకేష్ రెడ్డి బీజేపీ కాబట్టి ఆయన వత్తాసు పలకాలే, నేను కాంగ్రెస్ కాబట్టి ఆయన అటు, వినయ్ భాస్కర్ బీఆర్ఎస్ కాబట్టి వత్తాసు అంటుండు. ఈరోజు మన సెంట్రల్ మినిస్టర్ గడ్కరీ గారు ఏ పార్టీ అన్నా దయాకర్ అన్న? సెంట్రల్ నితిన్ గడ్కరీ ఏ పార్టీ? హలో అన్నా,
మీతో కలిసి ఉన్నప్పుడు మంచిగా మీకు మద్దతు చెప్పిండు.
ఎందుకు దయాకర్ గారు ఒక్క నిమిషం, వినయ్ భాస్కర్ గారు మీరు అన్నారు కాబట్టి గుర్తొచ్చింది, ఒక్క నిమిషం వినయ్ భాస్కర్ గారు.
నితీష్ గడ్కరీ గారు ఏ పార్టీ అన్న నితీష్ గడ్కరీ గారు ఏ పార్టీ? ఒక పార్టీ కార్యకర్త కాదు, సెంట్రల్ మినిస్టర్ గా
ఒక్క మంత్రి కాదు,
లేదు
అన్న సెంట్రల్ మినిస్టర్
ఆరుగురు మంత్రులు వచ్చి
పీసీఆర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిది ఒక బయట ఉంటుంది, దయాకర్ గారికి వినిపిద్దాం అది.
గా కాళేశ్వరం ప్రాజెక్టు బ్రహ్మాండం అద్భుతం అని చెప్పిండు.
ఒకసారి కోమటిరెడ్డి
ఆరుగురు
అదే కాకుండా
వెంకటరెడ్డి గారి బయట వినిపించండి.
మంత్రులు మీకు బీజేపీ ఆరుగురు మంత్రులు మద్దతు వచ్చింది.
కాళేశ్వరం అద్భుతం అని సుప్రీం కూడా అన్న సుప్రీం కోర్టు కూడా కాళేశ్వరం అద్భుతం అని ఇచ్చింది.
ఇలా వాళ్ళ మీద పడి ఏడుతున్నారు, మళ్ళీ బీజేపీ వాళ్ళని కూడా తిడుతున్నారు మీ వాళ్ళు.
నేను చెప్పుడు కాదు, పేపర్లలో వచ్చిందే నేను చెప్తున్నా, పేపర్లలో రాసిందే నేను
మరి కేటీఆర్కి చెప్పది, మరి కేటీఆర్కి చెప్పు
రైట్
చెప్తున్నా.
బీజేపీ.
దయాకర్ గారు ఒక్క